చాలా కాలం క్రితం చంద్రపురం అనే రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. అతనికి బంగారం, వజ్రాలు, రత్నాలు ఇవన్నీ ఉన్నా అతని మనసు తృప్తి పడేది కాదు. ఎప్పుడూ మరింత ధనం కావాలని లోభం పెంచుకునేవాడు. ఒకరోజు రాజుకి ఒక వార్త వచ్చింది. అడవిలో ఒక అద్భుతమైన చిలుక ఉందని, అది మనుషుల భాష మాట్లాడగలదని, దాచిన నిధులు రహస్యాలు చెప్పగలదని అందరూ చెప్పేవాళ్ళంట. రాజు వెంటనే తన సైనికులను పంపించాడు. వారు ఎన్నో రోజులు వెతికి వెతికి చివరికి ఒక పెద్ద వృక్షంపై కూర్చొని మధురంగా పాటలు పాడుతున్న పచ్చని చిలుకను పట్టుకొని రాజప్రసాదానికి తీసుకొచ్చారు. రాజు ఆ చిలుకను చూసి అడిగాడంట, ఓ జ్ఞానవంతమైన చిలుక, ఇంకా ఎక్కడ బంగారం దొరుకుతుందో చెప్పు అని అడిగాడంట. చిలుక ప్రశాంతంగా సమాధానం ఇచ్చిందంట, మహారాజా, నిజమైన నిధి దయలో, జ్ఞానంలో, నిజాయితీలో ఉంటుంది. బంగారం, రత్నాలు మనసుకు ఎప్పటికీ శాంతి ఇవ్వవు. రాజు కోపంగా అన్నాడంట, సన్యాసిలా మాటలు వద్దు, నాకు మరిన్ని నిధులు కావాలి, వెంటనే చెప్పు. చిలుక నిట్టూర్చి చెప్పిందంట, సరే మహారాజా, నల్లరాళ్ల గుహలో ఒక నిధి ఉంది. కానీ జాగ్రత్త, లోభం ఎప్పుడూ ప్రమాదమనే తెస్తుంది. రాజు సైనికులతో గుహకు వెళ్ళాడంట. నిజంగానే అక్కడ బంగారం, వజ్రాలు, రత్నాలు నిండిన ఒక పెట్టె కనిపించిందంట. రాజు కళ్ళు ఆనందంతో మెరవగా పెట్టె తాకగానే గుహ కంపించిందంట. పెద్ద రాళ్ళు పడిపోవడం మొదలైంది. సైనికులంతా పరిగెత్తి భయపడ్డారు. రాజు కూడా బయటికి రావడానికి ప్రయత్నించాడు. కానీ భారమైన రాళ్ల కింద ఇరుక్కుపోయాడు. అప్పుడు చిలుక చెప్పిన హెచ్చరిక గుర్తొచ్చింది. ప్రాసాదంలో చిలుక తన బోనులోంచి ఎగిరిపోయి ప్రజలకు చెప్పింది, లోభి హృదయం ఎప్పటికీ సంతోషం పొందదు. మీ దగ్గర ఉన్నదాన్ని పంచుకుంటే ఆనందం ఎప్పటికీ మీతోనే ఉంటుంది. ఆ రోజు నుంచి చంద్రపురం ప్రజలు చిలుక మాటలు జ్ఞాపకం చేసుకుంటూ దయా, జ్ఞానంతో జీవించారు. దీనివల్ల నీతి ఏం తెలిసిందంటే, లోభం నాశనానికి దారి తీస్తుంది. దయా, జ్ఞానం, నిజాయితీ మాత్రమే నిజమైన సంపద.